శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నో ఉపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రోతలకు నమస్కారం. పోయిన ఉపాఖ్యానంలో మనం మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారు శ్రీ స్వామివారి పాండిత్యాన్నే బేరీజు వేయడానికి వచ్చిన శ్రీధర్రావు గారి దూరపు బంధువుకి ఎలా గురోపదేశం చేశారన్న విషయం గురించి మాట్లాడుకున్నాము. ఇక ఇప్పటి ఉపాఖ్యానంలోకి వస్తే శ్రీధర్రావు గారి ద్వారానే కాక నేరుగా కూడా అనేక మంది శ్రీ స్వామివారిని చూడడానికి ఆశ్రమ నిర్మాణ స్థలం వద్దకు వచ్చేవారు. అందులో కొంతమంది శ్రీ స్వామివారు తమ సమస్యలు తీరడానికి ఏదో ఒక తరుణోపాయం చూపిస్తారు అనే ఆశతో వస్తే, మరికొంతమంది మాత్రం శ్రీ స్వామివారు నిజంగా సాధువేనా లేక వేషం కట్టి జనాలని మభ్యపెడుతున్నారా అనే అనుమానంతో వచ్చేవారు. శ్రీ స్వామివారి స్పందనలో సైతం విపరీతమైన వ్యత్యాసం ఉండేది. కొంతమందితో శ్రీ స్వామివారు చాలా ఆప్యాయంగా మాట్లాడేవారు. అటువంటి వారు, స్వామి మీ ధ్యానానికి సమయమవుతుందేమో, మా కష్టాలు ఉండేవే కానీ మేము ఇక బయలుదేరుతాము అని అంటే శ్రీ స్వామివారే, నా గురించి కూడా నువ్వే ఎక్కడ బాధపడతావు, కానీ ముందు నీ సమస్య ఏంటో చెప్పు అని నచ్చజెప్పేవారు. కానీ ఇంకొంతమందితో మాత్రం నేనేమన్నా మాయలు చేసి తాయెత్తులు కట్టేవాడిలా కనిపిస్తున్నానా, చూసింది చాలు గాని ఇక వెళ్ళండి అని గద్దించి తరిమినంత పని చేసేవారు. ఇక శ్రీ స్వామివారి దగ్గర చేదు అనుభవం ఎదురైన వాళ్లల్లో కొంతమంది శ్రీధర్రావు దంపతుల ఇంటికి వచ్చి మరీ వారి దగ్గర శ్రీ స్వామివారి గురించి అక్కసును వెళ్ళగక్కేవారు. ఒకరోజు ఆశ్రమ నిర్మాణ స్థలం దగ్గర శ్రీధర్రావు దంపతులు శ్రీ స్వామివారితో ఉన్నప్పుడు నిర్మల ప్రభావతి గారు ఇలా శ్రీ స్వామివారు వ్యక్తులతో వ్యవహరించే తీరులోని వ్యత్యాసం గురించి అడగగా శ్రీ స్వామివారు చిక్కగా నవ్వి, అమ్మా, వారి మనసులో నా మీద ఉన్న అభిప్రాయాన్ని బట్టి నేను స్పందించే తీరు ఉంటుందమ్మా. నీకు ఇంకా సరిగ్గా అర్థమవ్వాలి అంటే ఒక రోగి వైద్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ వైద్యుడు అతని రోగం నయం చెయ్యడానికి తప్పక సహకరిస్తాడు. అలా కాక అతను ఏపాటి వైద్యుడో తెలుసుకుందామని వెళ్తే ఆ వైద్యుడికి కోపం రావడం సహజమే కదా. అందున ఆ అనుమానం తీర్చే సమయంలో ఇంకొన్ని మెలకువలు నేర్చుకుంటే అది ఎంతో మందికి మేలు చేకూరుస్తుంది. నిజమా కాదా? అలానే నేను కూడా అనుమానంతో వచ్చిన వాళ్ళ కోసం నా సమయాన్ని వెచ్చించను. అయినా నేను నిరూపించి మెప్పు పొందాల్సింది ఆ పరమాత్మ దగ్గర మాత్రమే అమ్మా. అంతేకాని ఇలా ప్రతి వారికి స్పందిస్తే నా మీద నాకు నమ్మకం లేనట్టు అని ముగించారు. శ్రీధర్రావు దంపతులకి ఆ ఉపదేశము ద్వారా చాలా అనుమానాలు తీరిపోయాయి. నిజంగా శ్రీ స్వామివారి ప్రత్యక్ష సాంగత్యం పొందిన వాళ్ళంతా ఎంతో ధన్యజీవులు. ఎందుకంటే వైదిక అంశాలు, జప విధానాలు, వ్యక్తిత్వ వికాసం ఇలా ఏ అంశమైనా శ్రీ స్వామివారు వివరించినంత తీరుగా ఎవరూ వివరించలేరు. క్లుప్తంగా చెప్పాలి అంటే అజ్ఞానం మరియు జ్ఞానం అనేవి రెండు అభిముఖ తీరాలు అయితే ఆ మధ్యలో ఉండే జ్ఞాన సముద్ర స్వరూపమే శ్రీ స్వామివారు. అందులో ఎవరు ఎంతవరకు ఈదగలిగితే అంతవరకు జ్ఞానాన్ని పొందవచ్చు. ఇక మళ్ళీ మనం శ్రీ స్వామివారి జీవనయానంలోకి వస్తే ఆశ్రమ నిర్మాణం, శ్రీ స్వామివారి సాధన మరియు శ్రీ స్వామివారి ఉపదేశాలు నిరాఘాటంగా సాగిపోతున్నాయి. అలాంటి సమయంలో ఒకరోజు ఎప్పటిలాగానే శ్రీ స్వామివారి కోసం ఆహారం అందించడానికి నాగేంద్ర ప్రసాద్ గారు ఆశ్రమ నిర్మాణ స్థలం వద్దకు చేరుకున్నారు. నాగేంద్ర ప్రసాద్ గారిని చూడగానే శ్రీ స్వామివారు, ప్రసాద్, ఆ బావిలో నుండి నీళ్లు తోడి కాసిన్ని ఇటు నా చేతుల మీద పొయ్యయ్యా అని అన్నారు. వెంటనే నాగేంద్ర ప్రసాద్ గారు శ్రీ స్వామివారు స్వయంగా నిర్మింపజేయించుకున్న ఆ బావిలో నుంచి కొన్ని నీళ్లను తోడి శ్రీ స్వామివారి దగ్గరికి వెళ్ళారు. అప్పుడే శ్రీ స్వామివారు ఒక పారిజాతం మొక్క చుట్టూ పాదుని తీశారు. నాగేంద్ర ప్రసాద్ గారు నీళ్లు పోయడం మొదలు పెట్టాక శ్రీ స్వామివారు చేతులు శుభ్రం చేసుకుంటూ, ఈ మొక్కని మొన్న అమ్మిక్కడ నాటిపోయింది ప్రసాదు, మరి దీనిని నేను జాగ్రత్తగా చూసుకోవాలి కదా, అదిగో మొన్న అక్కడ వేప మొక్కని నాటాను, ఈ స్థలంలో ఇంకా మొక్కలు నాటాలి అని చెప్పారు. చెప్పడమే కాదు, శ్రీ స్వామివారు మరికొన్ని మొక్కలను సైతం నాటి వాటిని కూడా ఎంతో జాగ్రత్తగా సంరక్షించారు. అవే ఇప్పుడు మన దత్తక్షేత్రంలో మహావృక్షాలుగా మారి ఎంతో మంది భక్తజనులకి చల్లటి నీడను సైతం అందిస్తున్నాయి. శ్రోతలారా, ఇక అటుపైన జరిగిన వృత్తాంతాన్ని వచ్చే ఉపాఖ్యానంలో తెలుసుకుందాము. ఇక ఇంతటి కరుణా స్వరూపమైన శ్రీ స్వామివారి మందిరాన్ని మీరందరూ ప్రత్యక్షంగా దర్శించి తరించాలని నా వ్యక్తిగత విన్నపం. అందుకొరకు అంతవరకు మరియు అటు పైన సర్వం శ్రీ దత్తకృప. ధన్యోస్మి.